జై శ్రీరామ్. ఈరోజు ఇక్కడ హనుమాన్ మూవీ ట్రైలర్కి పిలిచాను, చాలా సంతోషం. ఇప్పుడు మారుతున్న పరిస్థితుల్లో నిజంగా కూడా మన హిందూ సంస్కృతి కోసము యువతులలో కానీ పాత వాళ్ళలో కూడా మళ్ళీ ఉత్సుకత పెరుగుతున్నందుకు చాలా సంతోషం. ఇందాక యాంకర్ గారు మీరందరూ మీ యొక్క సంతోషాన్ని తెలుపని అరవండి అరవండి అన్నారు. అరిచేది కాదు మనది, నినాదాలు ఇవ్వాలి. ప్రతిదానికి కూడా జై శ్రీరాము, శివాజీ, భవాన్ అంటే బాగుంటుంది. కాబట్టి అరిచేది ఏమంటే రాక్షసులు కూడా అరుస్తాయి, దుష్టశక్తులు అరుస్తాయి. మనం దుష్టశక్తులు కాదు, దుష్టులని నిర్మూలించడానికి, శిష్టులను రక్షించడానికి ఈరోజు మనం ఈ సినిమా చూస్తున్నాం. కాబట్టి మీరు మన యొక్క దేవీ దేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అస్త్రశస్త్రాలు పట్టుకొని ఉంటారు. వాళ్ళ సందేశం ఒకటి ఏంటంటే దుష్ట సంహారణ, శిష్ట రక్షణ. కాబట్టి ప్రతిసారి కూడా మీరు ఏ అవకాశం వచ్చినా దేవుడి మీదనే నినాదాలు చేస్తే బాగుంటుంది, మన శక్తి పెరుగుతుంది. ఎందుకంటే ఒక చిన్న ప్రసంగం అయితే రామాయణంలో వస్తుంది. అందరూ కూడా వారధి కడుతున్నప్పుడు శిలల మీద రామనామము రాసి దాంట్లో వదులుతారు, సముద్రంలో అది తేలుతుంది. అయితే రావణుడు కూడా అనుమానం వస్తుంది, మరి నేను కూడా వేస్తే తేలుతుందా కాదా అని. ఆయన కూడా ఎవరు లేనప్పుడు ఒక శిలని తీసుకొని దాంట్లో వదులుతాడు, అది తేలుతుంది. అదేంటి, రావణుడు రాక్షసుడు, ఆయన రాయేస్తే తేలడం ఏంటి? అందరూ పోయి ఆయన అడుగుతారు, అసలు ఏంటి దీని రహస్యం ఏంటి, ఇది నువ్వు వేసిన తర్వాత తేలింది ఎందుకు? ఆయన చెప్పింది ఏంటంటే, మై దాల్నే సే పహలే మే బోలా రామ్ కి సౌగంద్ అగర్ నాకు డుబే తో నై, ఈ రామ్ కి సౌగంద్ కారో మై చూడరు. అంటే నేను రాముడి యొక్క నామాన్ని తీసుకొని ఇది వదులుతున్నాను, ఇది మునిగిపోతే మళ్ళీ నాకు చాలా అప్రతిష్ట అని చెప్తే అప్పుడు అంటే రాముని నామం ఎవరు తీసుకున్నా ధర్మాన్ని రక్షించే వాళ్ళు ఇద్దరు. రాముల్లో ఇంత పెద్ద శక్తి ఉంది కాబట్టి మీరు ఈ సినిమాలు కూడా రాముడు హనుమంతుని గురించి చెప్తున్నారు. చాలా సంతోషము. ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకి ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. తర్వాత ఇంకా ఇప్పుడు అక్షరాల గురించి మనము ఐదు వందల సంవత్సరాలుగా పోరాడినందుకు ఈరోజు మనము మన యొక్క భవ్యమైన మందిరాన్ని అయోధ్యలో నిర్మించుకుంటున్నాము. మీకు తెలుసు, లక్షలాది మంది ఐదు వందల సంవత్సరాలలో లక్షలాది మంది తమ ప్రాణాలని పోగొట్టుకున్నారు. కానీ ఇప్పుడున్న మనమంతా కూడా ఎందుకు అదృష్టవంతులు అంటే, ఏ వివాదితమైన డాంచా ఉండేనో, ఏదైతే కలంకితమైన కట్టడం ఉండేనో దాన్ని కూల్చడం కూడా మన ముందే జరిగింది. భవ్యమైన మందిరం నిర్మించడం కూడా మన ముందే జరిగింది. కాబట్టి మనమంతా చాలా అదృష్టవంతులము. ఆ రోజు ఇరవై రెండు తారీఖు నాడు మీరందరూ కూడా ఇళ్లల్లో గుళ్ళల్లో కూర్చొని ఆ భవ్యమైన మందిరం యొక్క ప్రాణప్రతిష్ఠ జరుగుతున్నప్పుడు ఉండి ఈ అక్షంతలందరూ కూడా మన ఇంట్లో పెద్దవాళ్ళతోని, గుళ్ళో అయితే మన గురువులతోని ధరిస్తారని ఆశిస్తూ, ఇక ముందు కూడా ధర్మాన్ని రక్షించడానికి మీరందరూ కూడా కంకణబద్ధులు అవుతారని, ఇక ముందు కూడా ధర్మమే ఖచ్చితంగా మన యొక్క ప్రపంచానికి దిక్సూచి. ధర్మం లేకపోతే చాలా నష్టపోతుంది. సుగమ శాంతి కావాలంటే హిందూ ధర్మమే కావాలి. కాబట్టి ఈరోజు ప్రపంచంలో అనేక దేశాలలో హిందూ ధర్మం వైపు మారుతున్నారు. లక్షలాది మంది హిందువులుగా మారుతున్నారు. మీరందరూ కూడా సంతోషంగా దీన్ని ముందుకు వెళ్తారని నేను ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకి ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం అండి. ఆ, ఇక్కడ కొట్టి కొట్టి అలసిపోయానా తొడ, మీకు మీకు మాత్రం బోర్ కొట్టట్లేదా? తర్వాత కొడతాను. అలాంటి అవకాశం అలాంటి అవకాశం పండగ తర్వాత మీరు ఇస్తే డెఫినెట్గా కొడతానండి. ఓకే, ఇక్కడికి వచ్చిన మీడియా వారికి, మమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి వచ్చిన తెలుగు సినిమా అభిమానులందరికీ చాలా చాలా thanks. ప్రతిసారి మేము ఏ కంటెంట్ రిలీజ్ చేసినా, ఏం చేస్తున్నా మంచి సినిమా కోసం మీరందరూ మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూనే ఉన్నారు. దానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. యతో ధర్మస్తతో జయ అంటారు కదా, మనం మన ధర్మాన్ని పాటిస్తూ మన ధర్మం కోసం నిలబడుతూ నిజాయితీగా మనస్ఫూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టి ఏదైనా పని చేస్తే అవన్నీ విజయాన్ని చేకూరుస్తాయంటే నేను ఈ సినిమా కోసం హండ్రెడ్ పర్సెంట్ కంటే ఎక్కువ ఎఫర్ట్ పెట్టి పనిచేశాను. ఒకటే మనసులో పెట్టుకున్నాను, అందరూ ఎంటర్టైన్ చేయాలని, వేరే ఇంక ఏ భావన లేదు. ఎంత కష్టపడాలో అంతకంటే ఎక్కువ పడ్డాను. నా ప్రయత్నం నేను చేసేసాను. సో విజయం చేకూరుతుందనే. ఏంటి సార్ స్పీచ్ వద్దా? ఏదో ఇవ్వాలనుకున్నానే, ఆ ఫోటో అది ఇస్తాను.
స్పీచ్ తర్వాత అది కూడా ట్రై చేద్దామండి, ఫస్ట్ ఫినిష్ అయ్యాక.
ఇవాళ నేను వదలనా, నేను చెప్తాను ఫిక్స్ అయ్యా. మళ్ళీ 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 వస్తుంది అవకాశం. నేను నేను చెప్తాను ఫిక్స్ అయ్యా, నేను వదలను. సో అంటే మేము సినిమా మొదలు పెట్టినప్పుడు ఎప్పుడు కూడా ఇలాంటి ఇలాంటి ఒక అసాధారణమైన ప్రేమ లభిస్తుందని, ఇలాంటి ఒక సిచ్యువేషన్ మేము ఉంటామని ఎప్పుడూ భావించలేదండి.
అయిపోయినాక ఉంది ఫోటోషూట్.
ఓన్లీ నిజాయితీగా సినిమా చేసుకుంటూ వెళ్ళాం.
ఏడికి పోదు, ఫోటోషూట్ ఉంది.
ఈ సినిమా కథ మీకు అర్థమై ఉంటే ట్రైలర్ బట్టి ఒక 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 మామూలు కుర్రాడికి భగవంతుడి ఆశీస్సులతో సూపర్ పవర్స్ వస్తే వాడు చేసే అసాధారణమైన పనులు ఏంటి అనేది కథ.
అరిస్తే చక్కగా బౌన్సర్లు వస్తే పట్టుకుపోతారు, ఏమున్నది అలా రెడీగా ఉంటుంది.
ఇప్పుడు నా సిచ్యువేషన్ అలాగే ఉంది. ఒక మామూలు కుర్రాడిని హనుమాన్ అనే సినిమా ఒక సూపర్ పవర్లా నా చేతిలో ఉంది. ఇంకా అసాధారణమైన పనులు చేయటం మాత్రమే బాకీ, అవి కూడా జరిగిపోతాయని అనుకుంటున్నాను.
ఎన్నో ఎన్నో భయాలు, ఎన్నో భయాలు, ఎన్నో అడ్డంకులు. బట్ మన ఇన్స్పిరేషన్ ఎక్కడో లేదు, మన ఇతిహాసాస్లోనే ఉంది. హనుమంతులు వారు సీతాదేవిని ఎదుక్కుంటే వెళ్ళినప్పుడు సముద్రం దాటగలనా లేదా అని ఆయన సంకోచించారు. ఆయన ఆ, అలాంటి ఇంపాసిబుల్ టాస్క్ చేయగలనా లేదా అని ఆలోచించారు. కానీ ఆయన లక్ష్యాన్ని చేరుకున్నారు. అన్నిటినీ దాటుకుని మీ ప్రేమతో, భగవంతుడి ఆశీస్సులతో, మా హార్డ్ వర్క్తో డెఫినెట్గా అన్నిటినీ దాటుకుని మేము కూడా మా లక్ష్యాన్ని చేరుకుంటామని అనుకుంటున్నాం అండి. ఇలాంటి ఇలాంటి ఒక గొప్ప సినిమాని ఇంత అంబిషియస్గా అహర్నిశలు కష్టపడుతూ ప్రతి నిమిషం సినిమా తప్పితే ఇంకేమీ లేకుండా చేస్తున్న ప్రశాంత్ గారికి thanks అనేది చాలా చిన్న మాట అయిపోద్ది. ఆయన గురించి సుదీర్ఘంగా నేను నెక్స్ట్ ఇంకొక ఈవెంట్ ఉంటే అందులో చెప్తాను. అంటే ఆ, సరదాకి నిన్న ఇవాళ ఇందాక ఎవరో అంటున్నారు, నిన్న ఇవాళ ఇండియాలో ఒకటే పేరు వినిపిస్తుంది ప్రశాంత్ అని. ఒకటి ప్రశాంత్ నీల్, ఇంకోటి prashanth varma. ఇద్దరు పేర్లు ఇద్దరు పేర్లలోనే ప్రశాంతత ఉంటుందండి, తీసే సినిమాలో ఉండదు. మన అందరినీ డిస్టర్బ్ చేసే కంటెంట్లు ఇచ్చేస్తూ ఉంటారు. సో ఆ, మమ్మల్ని మమ్- మమ్మల్ని నమ్మి మేము ఎంత పాజిటివ్గా ఉన్నామో దానికి రెండు వందలు పర్సెంట్ ఎక్కువ పాజిటివిటీతో ఈ సినిమా మీద నమ్మకం పెట్టుకుని ఉన్న నిరంజన్ గారికి మీరందరూ ఒక సూపర్ హిట్ ఇస్తే నాలాంటి వాళ్ళని ఇంకా చాలామంది ఇలాంటి అంబిషియస్ ఫిలిమ్స్ చేయడానికి ముందుకు వస్తారు. ఆయనకి చాలా పెద్ద సక్సెస్ చేకూరాలని కోరుకుంటున్నా. ఆ, నిరంజన్ గారికి ఇంతకంటే పాజిటివ్ పర్సన్ని నేను ఎప్పుడూ చూడలేదు. నాకు చాలా చాలా నచ్చేసిన మనిషి. చాలా సైలెంట్గా సైలెంట్గా నుంచుంటారు, సైలెంట్గా thanks చెప్పి పక్కన నుంచున్నారు. ఈయన కోసం కూడా సినిమా ఆడాలి అంటే ఫస్ట్ నా కోసం ఆడాలి అది. అలాగే ఈయన కోసం కూడా ఇంత ఇంత ఎఫర్ట్, ఇంత అందరం ఆల్ ఇన్ పెట్టేసామండి. ఈ ప్రొడ్యూసర్ గారు కానీ, ప్రశాంత్ గారు కానీ, నేను కానీ మా అందరి కోసం ఆ, ఆడాలని కోరుకుంటున్నాను. అండ్ మీకు ఇందాక చెప్పినట్టు ఆ, అక్షంతలు అందరికీ చేరేలాగా ప్రయత్నిస్తాము. దాన్ని ఎలాగా అనేది లాజిస్టిక్స్ ప్లాన్ చేసి ఎంత లార్జర్ నెంబర్కి అయోధ్య అక్షంతలు చేరాలనేది అది ప్లాన్ చేసి మళ్ళీ ఇంకోసారి చెప్తాము. ఈ పండక్కి హనుమాన్ వస్తుంది. సినిమాలో మీకు కావాల్సిన entertainment, action, sentiment, love story, దేవుడు, మీకు ఏం కావాలంటే అన్ని ఫుల్ పైసా వసూలు ఈ సినిమాలో. ప్రాపర్ పండగ సినిమా, ప్రాపర్ పండగ సినిమాతో వస్తున్నాను. చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నాను. మీరు అందరూ చాలా ఎంటర్టైన్ అవుతారు. చా మీ అందరికీ నచ్చుద్ది. నచ్చితే వెళ్ళి ఇంకొక పది మందికి చెప్పండి, అందరినీ సినిమాకి వెళ్ళేలాగా చేయండి. పండగ అంటేనే మనం మొత్తం ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ వెళ్ళి చూస్తూ ఉంటాం, మనకు అది అలవాటు. అలాంటి ఒక ఫ్యామిలీ చూడదగిన సినిమా. ఒక్క చిన్న అశ్లీలత కానీ, కనీసం ఇందాక లాస్ట్ టైం వైరల్ అయింది, మీ అందరికి కూడా తెలిసి ఉంటుంది, సిగరెట్ కానీ, బీడీ కానీ, మందు కానీ అలాంటివేవి ఒక షాట్ కూడా ఉండదు. మీ పిల్లలకి తెగ నచ్చేస్తుంది ఈ సినిమా. ఇందాక ఎవరో చిన్న బాబు చెప్తున్నాడు, నాకు ఆల్రెడీ హనుమాన్ చూడాలని చాలా నచ్చింది అని. నాగ చైతన్య నాగ చైతన్య అనే బాబు చెప్తున్నాడు, ఏయ్ తను చెప్తున్నాడు. తను అన్నట్టుగానే ఈ సినిమా తర్వాత హనుమాన్ అనేది వాళ్ళందరికీ, హనుమాన్ క్యారెక్టర్, హనుమాన్ క్యారెక్టర్ అనేది వాళ్ళందరికీ చాలా నచ్చేస్తుంది.
సినిమా థియేటర్కి అందరూ సంక్రాంతికి రండి. You will have a blast for sure. ఎవరినైనా మర్చిపోయి ఉంటే క్షమించండి. మిగతా వాళ్ళందరి గురించి మళ్ళీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడతాను, ఎక్కువ సమయం తీసుకోకూడదు కదా అని ముగిస్తున్నాను. చెప్పా కదా, పండగ తర్వాత మీరు అవకాశం ఇస్తే డెఫినెట్గా తొడగొడతా. Thank you.
But ప్రస్తుతానికి మాత్రం ఆ గద లిఫ్ట్ చేయవలసిందిగా అందరూ రిక్వెస్ట్. కమాన్, మన సూపర్ హీరో హనుమాన్.
ఒరిజినల్ పెట్టేశారు గురు, పరువు పోతే మనం.
ఒక్కసారి ఆ హనుమంతుడిని తలుచుకొని. అమేజింగ్ తేజ, సీరియస్లీ ట్రైలర్ చూసిన తర్వాత చాలా చాలా మెచ్యూర్డ్ యాక్టింగ్ అండ్ పర్ఫార్మెన్స్ కనిపిస్తుంది. సో లుకింగ్ ఫార్వర్డ్, హనుమాన్ ఎప్పుడు రిలీజ్ అవుతుందా అని చెప్పి మేమంతా కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నాం. సో ఇంకా నాకు చాలా పెద్ద సందేహం, అండ్ ట్రైలర్ చూసిన తర్వాత it's amazing and we're waiting for January twelfth.
Thank you.
మరి ఈ ప్రాజెక్ట్ గురించి చెప్తారా లేదంటే ఏదైనా సంథింగ్ ఇంట్రెస్టింగ్ అయితే మేము వెయిట్ చేస్తున్నాం ట్రైలర్ లాంచ్లో మీ నుంచి చూడడానికి. What would you like to say అండి?
అందరికీ నమస్కారం అండి. ఆ, ఇక్కడికి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. ఆ, మీడియా వాళ్ళకి, ఆడియన్స్కి, మా ఫ్యామిలీకి ఆ, అందరికీ చాలా ధన్యవాదాలు. ఈ సినిమా ఫస్ట్ ఆఫ్ ఆల్ మా కాస్ట్ అండ్ క్రూ అందరికీ ఒకేసారి thanks చెప్పేస్తున్నాను. ఇన్ డీటెయిల్గా తర్వాత చెప్తాను. బట్ మేజర్గా సినిమా గురించి చెప్పాలి. ఆ, నేను ఆ, అంటే డిఫరెంట్ డిఫరెంట్ జానర్స్ ట్రై చేస్తున్నప్పుడు మామూలుగా అంత ఆ, ఎందుకు రెగ్యులర్ కమర్షియల్ సినిమా చేద్దామనే ప్రొడ్యూసర్స్ ఎక్కువ మంది ఉంటారు. అలాంటి టైంలో నాకు నిరంజన్ గారు కలిసి ఆ, నీ ఇష్టం వచ్చిన సినిమా చేయి ప్రశాంత్ అన్నారు. సో ఆయన ఆ రోజు ఆ, నాకు ఆ కాన్ఫిడెన్స్ ఇవ్వడంతో ఆ, నేను ఎప్పటి నుంచో అనుకుంటున్న సూపర్ హీరో జానర్ చేయాలి, ఆ, నాకు ఏదైతే ఉందో చిన్నప్పటి నుంచి ఆ, ఆ జానర్ సినిమా చేద్దామని డిసైడ్ అయ్యాను. సో మనందరికీ ఆ, అందరికన్నా ఇష్టమైన ఆ, హనుమంతుడు, మనందరికీ తెలిసిన దేవుడు, అట్ the same time ఆయన సూపర్ హీరో. సో ఆయన ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ శక్తులే మనం డిఫరెంట్ డిఫరెంట్ యూనివర్సెస్లో చూస్తూ వచ్చాము. సో ఆయన మీద సినిమా చేయాలి అని చెప్పి నేను ఆ, ఆ, శ్రీ సరస్వతి శిశు మందిర్ అనే స్కూల్లో చదువుకున్నానండి. ఆ, ఆ స్కూల్లో మాకు చిన్నప్పటి నుంచి కూడా రామాయణం, మహాభారతం ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చేవారు. సో నా స్కూల్కి నేను అంత డబ్బులు ఏం సంపాదించలేదు కాబట్టి ఇప్పటికి ఇంకేం చేయలేకపోయాను. బట్ ఈ సినిమా చేయడం అనేది నేను నా స్కూల్కి తీర్చుకుంటున్న రుణం అని నేను ఫీల్ అవుతున్నాను. సో మాకు చిన్నప్పటి నుంచి ఆ, మా సదాచారం అని చెప్పి మాకు ఒక సబ్జెక్ట్ ఉండేది. సో అందులో మాకు ఎలా ఉండాలి అని నేర్పించే ప్రాసెస్లో మాకు రాముడు ఎలా ఉండేవారు, ఆ, మా మన పురాణ పురుషులు ఎలా ఉండేవారు అని చెప్పి నేర్పించుకుంటూ వచ్చారు. బట్ ఇప్పుడు ఈ జనరేషన్లో పిల్లలకి చాలామందికి అది రీచ్ అవ్వట్లేదు. సో నాకు వచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ ఏంటి అంటే టీజర్ తర్వాత ఆ, మా అబ్బాయి అంటే ఒక ఎన్ఆర్ఐ నాకు మెసేజ్ మెసేజ్ పెట్టారు. సో మా అబ్బాయి నా దగ్గరికి వచ్చి, నాన్న హనుమాన్ అంటే ఎవరు నాన్న, హనుమంతుడి గురించి నాకు చెప్పు నాన్న అన్నాడు. నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో ఆ, అలా అడిగి అలా అడిగేలా చేసినందుకు చాలా thanks అని చెప్పని అన్నారు. సో నాకు అది చాలా పెద్ద అచీవ్మెంట్లా అనిపించింది. సో మన పురాణాల్లో ఉన్న ఆ, ఎవరైతే మహాపురుషులు ఉన్నారో సో వాళ్ళ దగ్గర నుంచి మనం చాలా నేర్చుకోవచ్చు. సో వాళ్ళల్లో ఉన్న క్యారెక్టర్స్ని అన్నీ తీసుకుంటూ at the same time direct పురాణంలో ఉన్న సినిమా నేను చేసే అంత మెచ్యూరిటీ నాకు ఇంకా రాలేదు. సో ఆ క్యారెక్టర్స్ని ఇన్స్పైర్ అయ్యి ప్రజెంట్ డేలో సెటప్ చేసి మన కరెంట్ జెన్జీకి అర్థమయ్యేలాగా, సో వాళ్ళకి ఎగ్జైటింగ్గా అనిపించేలాగా కొత్త స్టోరీస్ని బిల్డ్ చేస్తూ నేను ఈ యూనివర్స్ని స్టార్ట్ చేశాను. సో ఆ, మనం హనుమాన్తో స్టార్ట్ చేసిన యూనివర్స్ నెక్స్ట్ అధీరా అండ్ ఇంకొక మెనీ అదర్ సూపర్ హీరోస్ మేము బిల్డ్ చేసాము ఈ టైంలో. సో ఇవన్నీ సక్సెస్, I mean ఇవన్నీ ముందుకు వెళ్ళాలి అంటే కనుక ఈ సినిమా సక్సెస్ అవ్వడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో మేము చాలా చిన్న సినిమాగా స్టార్ట్ చేసాము. ఆ, నేను చాలా తక్కువలో సినిమా చేస్తానని చెప్పి మా ప్రొడ్యూసర్కి ప్రామిస్ చేశాను. సో దాని తర్వాత ఎప్పుడైతే మేము సినిమా అనౌన్స్ చేసామో ఇమీడియట్గా మాకు వచ్చిన రెస్పాన్స్, ఇంకొకరు కొలాబరేట్ అయ్యారు. సో సినిమా ఆ, నిరంజన్ గారు సరే ఇంకొంచెం పెద్దగా చేద్దాం ఆ, ప్రశాంత్ అన్నారు. సో దాని తర్వాత సినిమాకు రిలీజ్ చేసిన ఒక్కొక్క మెటీరియల్ నుంచి సినిమా మీద హైప్ పెరుగుతూ వచ్చింది. సో ఫైనల్గా టీజర్ రిలీజ్ అయ్యేటప్పటికి సినిమా మీద హైప్ అనం ఆ, అమాంతం ఒక వంద రెట్లు పెరిగిపోయింది. సో దాని ద్వారా ఆ, సరే వచ్చిన దాంతో ఆ డబ్బులంతా మనం తీసేసుకుందామని ఫీల్ అవ్వకుండా నిరంజన్ గారు మళ్ళీ సినిమాలోనే ఇన్వెస్ట్ చేశారు. సో ఇక్కడ ఎవరు చాలా డబ్బున్న వాళ్ళు ఎవరు లేవండి, మా దగ్గర వందల వందల కోట్లు లేవు. చాలా తక్కువ బడ్జెట్లో మేము స్టార్ట్ చేసిన సినిమా. అలాగే చాలా జాగ్రత్తగా ఎవ్రీ పెనీ జాగ్రత్తగా వాడుకుంటూ వాడుకుంటూ ఈ సినిమాని ఆ, చ- పెంచుకుంటూ వచ్చాము. సో ఇది పెద్ద సినిమా కాదండి, యాక్చువల్గా చాలా చిన్న సినిమా, బట్ మా ఎఫర్ట్ చాలా ఎక్కువ. సో ఇంత చిన్న సినిమాలో ఆ, మా దగ్గర ఎక్కువ బడ్జెట్ లేదు, చాలా తక్కువ బడ్జెట్లో చేసిన సినిమా ఇది. సో ఉన్న బడ్జెట్లో ఎంత ఎక్కువ విజువల్స్ని ఎలా తీసుకురావచ్చు అన్న దానికి ఆ, దానికోసమే చాలా ఎక్కువ టైం పట్టింది యాక్చువల్గా నాకు. ఆల్మోస్ట్ నేను ము- నేను ముందు చేసిన సినిమాలన్నీ కలిపితే ఎన్ని రోజులు జరిగిందో ఈ ఒక్క సినిమాకి నేను అంత టైం స్పెండ్ చేశాను. బట్ ఆ క్వాలిటీ నేను మీకు ఆ, ఇచ్చానని చెప్పి నేను నమ్ముతున్నాను. సో టీజర్ కన్నా మీకు ట్రైలర్ నచ్చిందని నేను నమ్ముతున్నాను. ట్రైలర్ కన్నా సినిమా ఒక పది రెట్లు ఉంటుంది. తప్పకుండా మీరు సినిమాని థియేటర్కి వచ్చి చూడండి. ఈ సంక్రాంతికి సంక్రాంతికి సినిమా ఎందుకు అన్నది పెద్ద డిస్కషన్ అయిపోయిందండి. ఆ, మీరు తర్వాత రావచ్చు కదా, మీరు చిన్న సినిమా కదా, పెద్ద సినిమాలే ఆ, ఈ సంక్రాంతికి రావాలి అనేది. అంటే మా ద- మా- మేము అన్ని మేమందరం చాలా చిన్న చిన్నవాళ్ళం. అంటే లైక్ నేను, తేజ, మేము అందరం చాలా చిన్నవాళ్ళం. సో మేము చాలా చిన్న సినిమా చేసాము. బట్ కంటెంట్ ఏదైతే ఉందో అది చాలా పెద్ద సినిమా అండి. సో అది డెఫినెట్గా ఒక నార్మల్ డేలో రావడం కన్నా సంక్రాంతి లాంటి పండక్కి, అంటే హనుమాన్ అనే సినిమా సంక్రాంతికి రావడం అనేది ఆ, చాలా కరెక్ట్ అని చెప్పి మేము బిలీవ్ చేసాము. సో దానికి చాలా థియేటర్స్ విషయంలో కానీ వాటి విషయంలో కానీ చాలా ఫైట్ చేస్తున్నాము. బట్ స్టిల్ ఆ సినిమా అప్పుడు రావడం అనేది చాలా ఇంపార్టెంట్ అని మేము ఫీల్ అయ్యి ఆ, దీన్ని ముందు తీసుకెళ్తున్నాం. సో హిందీలో ఆ, మా సినిమాకి అత్యద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. సో హిందీలో కూడా చాలా ఎక్కువ థియేటర్స్లో సినిమా రిలీజ్ అవుతుంది. సో ఆల్మోస్ట్ మన తెలుగులో ఒక నాలుగు వందల థియేటర్స్ రఫ్గా అనుకుంటే కనుక హిందీలో ఒక పదిహేను వందల థియేటర్స్లో రిలీజ్ అవుతుంది సినిమా. సో ఒక తెలుగు సినిమాకి డే వన్ అంత ఎక్కువ థియేటర్స్లో ఓపెన్ అవ్వడం అనేది, ఆ, మా దగ్గర పెద్ద స్టార్ లేరు, ఎవరు లేరు. మా దగ్గర ఉన్న ఒకే ఒక స్టార్ హనుమంతుడు. సో సో మా దగ్గర ఉన్న అంటే అంతకన్నా పెద్ద స్టార్ ఎవరు లేరని ఇండియాలో నేను నమ్ముతున్నాను. సో మా దగ్గర అందరికన్నా పెద్ద స్టార్తో మేము సినిమా చేస్తున్నాము. సో పాన్ ఇండియా స్టార్ కాదు, పాన్ వరల్డ్ స్టార్తో సినిమా చేస్తున్నాము. సో ఆ నమ్మకంతో, ఆ, మా కంటెంట్ మీద ఉన్న నమ్మకంతో మేము మా శాయశక్తులా ప్రయత్నించి ఆ, మాకు వీలైనంత ఆ, వరకు ఈ సినిమాని ఆ, జనాలకు తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాము. సో మీకు కూడా సినిమా నచ్చితే కనుక పది మందికి చెప్పండి. అండ్ ఒక ఎఫర్ట్తో ఒక చిన్నగా సినిమాగా స్టార్ట్ చేసిన సినిమా ఇంత పెద్దది అవుతుంది, ఆ, ఎందుకు అవుతుంది అని నాకు కూడా అర్థం కాలేదు. నేను హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టాను, బట్ రిజల్ట్ దానికి టెన్ టైమ్స్ వస్తూ ఉంది. సో ఒక వ్యక్తి చెప్పారు నాకు, సో నువ్వు చాలా గొప్పడు అనుకుంటున్నావేమో ఈ సినిమా తీసినందుకు, నీకు రెస్పాన్స్ వచ్చినందుకు, గొప్ప నీది కాదు, ఎవరో ఒక ఆయన నీతో చేయించుకుంటున్నారు ఈ సినిమా అన్నారు. సో ఆ హనుమంతుడే ఆ, మాతో ఈ సినిమా చేయించుకుంటున్నారని చెప్పి మేము బలంగా నమ్ముతున్నాము. అండ్ టీజర్లో లాస్ట్ షాట్ మీరు చూసుంటారు. సో ఒక శివలింగం లాంటి ఒక ఐస్ క్యూబ్లో హనుమంతుడు ఆ, రామ్ అంటూ ఆ, ఏదైతే షాట్ ఉందో, సో ట్రైలర్లో మీరు ఆ, దాని ఎక్స్టెన్షన్ చూశారు. సో సో సినిమాలో ఏముండబోతుంది అన్నది సస్పెన్స్. సో దయచేసి మీరు సినిమాకి థియేటర్కి రండి సంక్రాంతికి. సో సినిమా అనేది ఆ, ఒక ఫ్యాంటసీ ఫిల్మ్, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు, ముసలాళ్ళ వరకు అందరికీ నచ్చే సినిమా ఇది. So larger audience cinema, larger audience cinema అంటారు కదా, సో I think ఈ పండక్కి మాది అన్నిటికన్నా పెద్ద లార్జర్ ఆడియన్స్ సినిమా. సో ఆ, అందరూ వచ్చి సినిమాని ఎంజాయ్ చేయొచ్చు. సో అండ్ మెయిన్గా ఇంత ఎఫర్ట్ పెట్టినందుకు ఆ, ఈ సినిమాని మీరు ఖచ్చితంగా చూసి ఆ, గెలిపిస్తారని, మా ఫైట్ని విన్ చేస్తారని చెప్పి మేము నమ్ముతున్నాము. ఆ, మా ప్రొడ్యూసర్ గారికి ఆ, ఈ సినిమాతో ఆ, ఆయన బేసిక్లీ ఆయన లైఫ్ సేవింగ్స్ అన్ని పెట్టేసి ఈ సినిమా చేశారు. సో లాస్ట్ ఉన్న షెడ్యూల్ వరకు కూడా పాపం లాస్ట్ మొన్న కూడా ఇంకో ఏదో కొంచెం చేయాలనిపిస్తుంది సార్ అంటే విఎఫ్ఎక్స్ సంబంధించి ఆయన మళ్ళీ he has invested. So ఆయనకి ఈ సినిమా గ- మంచి విజయం సాధించి ఆ, అలాంటి ప్యాషనేట్ ప్రొడ్యూసర్స్కి సినిమా సక్సెస్ అయితే కనుక ఆ, నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఆ, ఇలాంటి సినిమాలు తీసుకురావస్తారు. నేను పర్టికులర్గా మేము కొలాబరేట్ అయ్యి ఇంకొన్ని ఇంకొన్ని మన ఆ, ఇప్పుడు హనుమంతుడి గురించి చెప్తున్నాము, గొప్పతనం చెప్తున్నాము. అలాగే నెక్స్ట్ ఫిల్మ్స్లో కూడా ఆ, ఇంకా మన పురాణ పురుషుల గొప్పతనం చెప్తూ ఒక ఎగ్జైటింగ్ యాక్షన్ అడ్వెంచర్ ఫిల్మ్స్ చేయబోతున్నాము. సో ఆ, మీరు మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని చెప్పి బలంగా నమ్ముతున్నాను. Thank you media. మీరందరూ కూడా ఈ సినిమాని చాలా బాగా ఫస్ట్ నుంచి కూడా సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు. I think నేను చాలా లక్కీ అని ఫీల్ అవుతున్నాను. మా టీం అందరూ ఇప్పటి వరకు ఎక్కడా కూడా not even one single negative comment రాలేదు మా సినిమా మీద. సో ఎక్కడ ఏ విధంగా ఏ ప్లేస్లో కూడా ఒక నెగిటివ్ అనేది లేదు. సో చాలా పాజిటివ్గా వెళ్తున్నాము, సిన్సియర్గా వెళ్తున్నాము. సో ఈ హానెస్ట్ అటెంప్ట్ని డెఫినెట్గా ఆడియన్స్ అర్థం చేసుకుని మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను. జై హనుమాన్.
రాబోయే సంవత్సరం హనుమాన్ నామ సంవత్సరంగా మారాలని చెప్పి మేమంతా కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అండి. బట్ prashanth varma గారు, మిమ్మల్ని ఎలా వదిలేస్తాం అనుకున్నారు ఆ గద లిఫ్ట్ చేయకుండా? కెప్టెన్ ఆఫ్ the ship, ఆ రెస్పాన్సిబిలిటీ మీది. కమాన్, మీ టర్న్ ఇప్పుడు. సో ఆ గద లిఫ్ట్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఎత్తాలి ఎత్తాలి, ఒకసారి తెలియాలి కదా, సినిమా అంతా ఎత్తిచ్చారు.
ఎత్తాలి కదా? అది ఆ, అది అది
ఒకసారి ఎత్తండి సార్, సింగిల్ హ్యాండ్తో ఎత్తాలి సార్, స్టైల్గా ఉండాలి. ఏయ్!
That was easy breezy task for Prashanth Varma గారు. తాయారు గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం ప్లీజ్.
అందరికీ నమస్కారం. ఎలా అనిపించింది ట్రైలర్? ట్రైలర్ నైస్ నా? గూస్ బంప్స్ వచ్చింది కదా. చాలా చాలా హ్యాపీగా ఉంది ఈరోజు, because ఈ మూవీ అయితే వేరే ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో పాన్ వరల్డ్ ఫీల్లో చేస్తున్నారు ప్రశాంత్ గారు and the entire team. And I'm so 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 grateful to be here, to be a part of Hanuman team. Yes, so మీరందరూ uh, చెప్పినట్టు మూవీ ప్లీజ్ ప్లీజ్ థియేటర్లో వెళ్ళి చూడండి. It's releasing on Jan twelfth. మిగతాది ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడుకుందాం. Thank you అందరూ వచ్చినందుకు అండ్ మీడియా వాళ్ళందరికీ. I'm very grateful to Prashanth గారు and our producer. Thank you so much.
అందరికీ నమస్కారం. అండ్ ఇది ఈ మూవీ చేయడానికి ధైర్యం, ఆ, శక్తి ఇచ్చిన ప్రోత్సాహం అంతా హనుమంతుడే అనుకుంటున్నాము. సో ఆ హనుమంతుడి దయ లేకపోయి ఉంటే, ఆయన అనుగ్రహం లేకపోయి ఉంటే మేము ఈ మూవీ ఇంత సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి ఈరోజు ట్రైలర్ లాంచ్ చేసే ఉండేవాళ్ళం కాదు. సో ఇది complete credit goes to Hanuman. మేము ఆ, ఎప్పటికీ ఆ హనుమంతుడికి అదే కృతజ్ఞతాభావంతో, అదే భక్తితో ఆయనకి ఆ, ఆ, అనుసంధానంగా పూజలు కానీ, శక్తి కోసము, ధైర్యం కోసము ఎప్పుడూ ప్రార్థిస్తూనే ఉంటాము. And team did very very much hard work. I can't say thank you for them enough. So they did really a great job. This is the first time I'm saying it to Prashanth especially. <laughs> I never told him anything so far. So uh, thank you everyone for being here. Uh, మీరందరూ ఇలాగే థియేటర్లో కూడా మూవీ చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని, వచ్చే ప్రతి uh, ప్రేక్షకుడు ఒక హనుమంతుడి స్వరూపంలా భావిస్తున్నాం మేము. మీ- మీరందరూ మూవీని చూసి ఆ హనుమత్ శక్తిని ఎంతగా అయితే ప్రచారం చేయగలుగుతారో దానికోసం వెయిట్ చేస్తున్నాము. Thank you everyone for being here and thank you so much for supporting us.
Varalakshmi గారు, మీరు మామూలుగా మాట్లాడితే సరిపోదంట, డైలాగ్ తో మొదలు పెడితే వినాలని అందరూ రిక్వెస్ట్, అంతే కదండి చెప్పింది?
పోలరమ్మ మీ తొట్టు, నా తమ్ముడు మీద ఒక్క సై పడితే ఒక్కొక్క టెంకాయ పగిలిపోతాయి. అందరికీ నమస్కారం. చాలా చాలా thanks మీ లవ్కి. నిజంగా ఇప్పుడు దాకా నాకు గూస్ బంప్స్ ఇంకా తగ్గలేదు. ట్రైలర్ చూసిన తర్వాత ఇంకా చూడొచ్చు మీరు. It's fantastic. I mean, నిజంగా ఒక ఒక మార్వెల్ సినిమా చూస్తే ఎలా ఉంటుంది, నిజంగానే అలా అనిపిస్తుంది నాకు. And thank you so much for making me a part of this world. And I think Hanuman అనేది వచ్చి మనకు అందరికీ ఒక ఫస్ట్ సూపర్ హీరో లాగా. అండ్ ఆ ఎమోషన్ తీసుకొని ఇలాంటి ఒక సినిమా చేసేది. And Teja, fabulous job, really looking amazing in the film. And thank you Niranjan sir for ఇంత ఒక పెద్ద ఇంత పెద్ద సినిమాని బిలీవ్ చేసుకొని దీంట్లో నమ్మకం పెట్టేసి uh, తీశారు. అండ్ ఎక్కడికి వచ్చి uh, ఒక కాంప్రమైజ్ లేదు. It's fantastic. ఇంకా మాట్లాడతాం, బట్ ఈ రోజు వచ్చి అందరికీ చాలా thanks. మీ లవ్ కోసం చాలా చాలా thanks. And మీకోసం ఇంకా నేను బెటర్ బెటర్గా చేసుకుని వస్తున్నాను. And thank you so much. జై బాలయ్య.
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లోకల్, తెలుగులో మొట్టమొదటిసారిగా జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తలతో పాటు మీ స్థానిక నగరం, జిల్లా, మండలం, ఊరు అన్ని వార్తలు, వీడియోస్ ఎప్పటికప్పుడు ఒకే క్లిక్తో చూసేయండి. మీ చుట్టుపక్కల పరిసరాల్లో, మీ ఏరియాలో మీకు తెలిసిన వారికి సంబంధించిన సమాచారం కోసం మా యాప్ ద్వారా పూర్తి లోకల్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే సౌకర్యం కలదు. అందుకోసం మీరు చేయాల్సిన పని మా యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఉచిత వార్తలు ఆనందించడమే.